నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనం వైసీపీలో అయితే చూస్తున్నాం, చాలామంది చాలా పార్టీల్లో కలవడం కానివ్వండి, లేదంటే వైసీపీని వదిలిపెట్టి పూర్తిగా వెళ్ళిపోవడం కానివ్వండి, ఇలా అయితే చూస్తున్నాం. ఇదే క్రమంలో ఇప్పుడు జగన్ గారి మిత్రుడు మిథున్ రెడ్డి కూడా బీజేపీలో మరి చేరబోతున్నాడా, bjp వాళ్ళని కలవబోతున్నట్లయితే తెలుస్తుంది. అసలు ఎందుకు కలుస్తున్నాడు, మరి ఏం జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, మనం గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే కనుక వైసీపీ పార్టీ నుంచి అయితే చాలామంది నేతలు అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది, ఇతర పార్టీల్లో చేరడం జరుగుతుంది. ఇదే క్రమంలో మరి మిథున్ రెడ్డి కూడా బీజేపీలో ఏమైనా చేరబోతున్నారా, అసలు ఎందుకు అని బీజేపీలోకి చేరబోతున్నాడని సమాచారం ఎందుకని ఉంది?
అంటే ఇవాళ రేపు mithun reddy arrest అంటున్నారు. లిక్కర్ మాఫియాలో ఇవాళ సాయిరెడ్డి విచారణ, విజయసాయిరెడ్డి ఈ పూట విచారణకు హాజరై అతను అప్రూవర్గా మారి అతను వాంగ్మూలం కనుక ఇస్తే మనం నెక్స్ట్ ఫిక్స్ అయ్యేది మిథున్ రెడ్డి.
అవును.
ఎందుకంటే పోయినసారి విజయసాయిరెడ్డి వచ్చినప్పుడే ఏమని చెప్పాడు? లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. అప్పటి నుంచి కసిరెడ్డి రాజు పరారైపోయాడు. ఇప్పుడు ఈరోజు విజయసాయిరెడ్డి ఇవాళ మరి ఏం ప్రకటన చేస్తాడు? ఇవాళ పిలిచిందే దీనిపైన, లిక్కర్ మాఫియా గురించి విచారించడానికి పిలిచారు.
అవును.
అంటే అతనికి కూడా దీనిలో సంబంధం ఉంది. అసలు ఈ నెట్వర్క్ అంతా ఎస్టాబ్లిష్ చేసింది విజయసాయిరెడ్డి అని, ఇది ఒక ఏడంచెల వ్యవస్థ అని, దీంట్లో మనం డిస్టిలరీలన్నీ కూడా వీళ్ళు కబ్జా చేసేసి ఇరవై రెండు డిస్టిలరీలు, ఆదాన్ డిస్టిలరీస్ అనేది ఒకటి విజయసాయిరెడ్డి అల్లుడు ద్వారా బినామీగా పెట్టించి అతను ఎస్పీవై డిస్టిలరీ కానీ లేకపోతే ఇటు విశాఖ లేకపోతే ఇంకా పీకేఎం ఈ డిస్టిలరీలన్నీ సబ్లీజులు తీసుకుని వీళ్ళు అక్కడ ఈ జే బ్రాండ్స్ మందు తయారు చేయించడం, ప్రజలపైన ఆ చీప్ లిక్కర్ని రుద్దడం, వాళ్ళ ఆరోగ్యాల్ని దెబ్బతీయటం, వీళ్ళు సొమ్ము చేసుకోవటం.
అవును.
ఇది దగ్గర దగ్గర లక్ష కోట్ల స్కామ్. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఇది వెయ్యి రెట్లు పెద్దదనమాట.
అవును. అంటే మనం గతంలో ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో కవిత గారు ఇదే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కావడం జరిగింది. ఇది అంతకు మించి అంతకు పెద్ద స్కామ్ అని చెప్పేసి అయితే బయటపడుతూ ఉంది. కవిత గారు చేసింది టెన్ పర్సెంట్ అయితే వీళ్ళు చేసింది ఎంతో పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్, అంటే దానికి పదింతల రేట్లు ఎక్కువ చేశారని చెప్పేసి అయితే బయటపడుతూ ఉంది. అంటే ఇది ఎలా తీసుకోవచ్చు?
అంటే అది కేవలం వంద కోట్ల స్కామే. వంద కోట్ల స్కామ్కే పదిహేడు మంది జైలుకి వెళ్ళారు, తీహార్ జైల్లో.
అవును, తీహార్ జైలుకి.
ఇద్దరు ముఖ్యమంత్రులు మరి వాళ్ళ పీఠాలు కదిలిపోయినాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి ఓడిపోవటమే కాదు, ఆయన జైలుకి వెళ్ళాడు, అరవింద్ కేజ్రీవాల్ అక్కడ డిప్యూటీ సీఎం. ఆ తర్వాత ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన కూతురు జైలుకి వెళ్ళింది, వాళ్ళు ఓడిపోయారు. అంటే ఒక్క వంద కోట్ల లిక్కర్ స్కామ్ ఎలా రెండు పార్టీలను రెండు ప్రభుత్వాలను నీకు వైబ్రేట్ చేసిందో ఇవాళ ఏంటి మరి ఇది దానికన్నా వెయ్యి రెట్ల పెద్ద స్కామ్.
అవును.
లక్ష కోట్ల స్కామ్ అన్నమాట. దీనిలో అసలు కొల్లగొట్టిన డబ్బే ముప్పై ఏడు వేల కోట్లు. ఏమైంది ఆ ముప్పై ఏడు వేల కోట్లు? మనం అనుకున్నది అదే, ఈ ఏడంచెల నెట్వర్క్ని ఇవాళ ఎస్టాబ్లిష్ చేసిన సాయి రెడ్డి మొత్తం దాని వివరాలు ఇవాళ ఇస్తాడా? డిస్టిలరీల ప్రతినిధుల దగ్గర నుంచి ఎలా మనీ వసూలు చేసింది, మనీ హ్యాండ్లర్స్ ఎవరు, ఆ మనీ కొరియర్స్ ఎవరు, కోఆర్డినేట్ చేసింది ఎవరు, ఈ మొత్తం నెట్వర్క్కి సీఈఓగా పనిచేసింది ఎవరు? ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గత పది రోజులుగా పరారీలో ఉన్నాడు. వాళ్ళ నాన్నను కూడా రేపొద్దున రమ్మన్నారు, ఉపేందర్ రెడ్డి ఏంటి అతను కూడా పంపించారు. ఇప్పుడు మరి మిథున్ రెడ్డిని రమ్మన్నారు. వెంటనే మిథున్ రెడ్డి ఏం చేశాడు? హైకోర్టులో పిటిషన్ వేశాడు.
అవును.
రేపు రమ్మని పిలిపిస్తే వీడియో తీయించండి నా విచారణ మొత్తం అనో ఏదో వేశాడు. అంతకు ముందే అతను ముందస్తు బెయిల్కి వెళ్తే తిరస్కరించాడు. సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టుకు వెళ్ళినా మీరు విచారణకు సహకరించండి, విచారణకు కనుక సహకరించకపోతే దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసే అవకాశాలు మేము ఆపలేమన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి ఇక మోడీ శరణు కోరుతున్నారా? అమిత్ షా మోడీయే ఇవాళ అతను బయటేయాలని అతను బీజేపీలోకి వెళ్ళాలని చూస్తున్నారా? ఎందుకంటే ఈ వార్తలు ఇవాళ కాదు, ఓడిపోయిన దగ్గర నుంచి ఈ వార్తలు వినపడుతున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, మాట్లాడుకున్నారన్న వార్తలు.
అవును.
వాటిని వాళ్ళు bjp పెద్దలు ఖండించలేదు, ఇటు వీళ్ళు ఖండించలేదు. కానీ కంటిన్యూ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైసీపీ నాయకులుగానే చలామణి అవుతున్నారు.
నిజంగానే చేరబోతే bjp పార్టీ చేర్చుకునేందుకు అంగీకరిస్తుందా?
అదే కదా ఇవాళ ఒకవైపు ఏమో కేసీఆర్ని లేకపోతే కవితని వాళ్ళందరినీ భ్రష్టాచార్ భ్రష్టాచార్ అని తిట్టారు, అవినీతి పార్టీలు అన్నారు, అవినీతి పాలనకు వ్యతిరేకమన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ పైన అదే యుద్ధం. ఏది మొన్న మోడీ ప్రచారంలో ఢిల్లీ ఎన్నికలలో కూడా ఇవాళ అవినీతి వ్యతిరేక ఉద్యమం, అవినీతి వ్యతిరేక పార్టీగా ఇవాళ bjp అలాంటి అవినీతి పరుల్ని మరి ఎలా చేర్చుకుంటుంది? ఇప్పుడు మీరు కవితని జైలుకు పంపింది దీని మీదే కదా. అంటే అక్కడ ముఖ్యమంత్రి కూతురు కవితని జైలుకు పంపించి ఇక్కడ మరి మిథున్ రెడ్డి వాళ్ళని కనుక చేర్చుకుంటే ఏ సంకేతాలు bjp పంపిస్తుంది? bjp సుతరాము చేర్చుకోకపోవచ్చు. ఏది అతను మూడుసార్లు ఎంపీగా చేస్తే చేసి ఉండొచ్చు. మిథున్ రెడ్డి ఇవాళ ఏంటి వేల కోట్ల సంపద ఉంటే ఉండొచ్చు. ఇదంతా ఇవాళ ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు.
అవును.
ఏది ఇలాంటి తప్పుడు అడుగులు కనుక పడినట్లయితే అది bjp ఇక అది స్వయంకృత అపరాధం అవుతుంది. bjp తలుపులు ఎటు వీళ్ళకి తెరిచే ప్రసక్తే లేదు నాకు తెలిసి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్డీఏ ఉంది, అక్కడ ఢిల్లీ కేంద్రంలోనూ ఎన్డీఏ ఉన్న దీంట్లో అటు తెలుగుదేశం, bjp, జనసేన ఆ పొత్తు ఇవాళ మరి చూసాం. ఏది మరో పదేళ్ళు ఇదే ప్రభుత్వం ఉంటుందని, మరో పదిహేనేళ్ళు ఈ ఎన్డీఏ ఉంటుందని వాళ్ళు ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో ఆ పొత్తుని బ్రేక్ చేసుకుంటారా?
అంటే తెలుగుదేశం జనసేన కన్సెంట్ లేకుండా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని బీజేపీలో చేర్చుకుంటారా? మిథున్ రెడ్డే కాదు, విజయసాయిరెడ్డి కూడా బీజేపీలో చేరుతున్నాడని వార్తలు వింటున్నాం. విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిందే దానికోసం అంటున్నారు. అంటే ఇది వేరు, అప్రూవర్గా మారి నిజానిజాలు బయటపెట్టి ఇవాళ దోషుల్ని కఠినంగా శిక్షించేందుకు దోహదపడితే ఆ తర్వాత విజయసాయిరెడ్డిని చేర్చుకుంటే అది వేరే విషయం. ఇప్పుడు రేపొద్దున విజయసాయిరెడ్డి రాజీనామా, దరిమిలా ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు రాజ్యసభ ఎన్నిక రేపు ఇరవై రెండో తారీఖు నామినేషన్స్ బిగిన్ అవుతున్నాయి.
అవును.
ఇరవై తొమ్మిది ఆ నామినేషన్స్కి లాస్ట్ డేట్. ఈ లోపే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరి అతనే మళ్ళీ ఎంపీగా వేస్తాడనే ప్రచారం జరుగుతోంది. ఇవన్నీ చూడాలి, ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖుకి మనకి క్లారిటీ వస్తుంది. ఎవరు విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతాడా లేకపోతే మిథున్ రెడ్డి బీజేపీలో చేరతాడా అనేది నీకు ఇంకొక పది రోజుల్లో స్పష్టత వస్తుంది.
కానీ విజయసాయి రెడ్డి మీద ఎన్ని కేసులు ఎన్ని ఉన్నాయనేది అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని కేసులు పెట్టుకొని ఒక పార్టీ చేర్చుకోవడానికి అంగీకరిస్తుందంటారా?
చూడాల, ఎందుకంటే అక్కడ bjp పెద్దల అభిప్రాయం ఎలా ఉందో, మీడియాలో కథనాలన్నీ వాస్తవాలను మనం నమ్మలేం.
అవును.
ఎందుకంటే వీళ్ళు అనేక ఊహాగానాలు చేస్తుంటారు, if and buts ఉంటాయి దీంట్లో. విజయసాయిరెడ్డిని బీజేపీలో తీసుకుని విజయసాయిరెడ్డి అసలు రాబోయే విశాఖపట్నానికి ఎంపీగా కంటెస్ట్ చేస్తాడన్నారు. ఇవన్నీ ఏంటి if and buts, ఇవి ఊహాగానాల కిందే చూడాలి. అటు bjp దీన్ని ఖండించలేదు, సమర్థించలేదు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గమ్యం ఏంటి? ఆయన వ్యవసాయం చేసుకుంటానన్నాడు, మరి వ్యవసాయం చేసుకుంటున్నాడా? ఆయన పోయి మళ్ళా విశాఖపట్నంలో కొంతమంది రాజకీయ నేతలను కలిశాడన్నారు. ఏది అటు వైసీపీ వాళ్ళని కలిశాడు, అక్కడ ఏదో మేయర్ని కలిశాడు, కొంతమంది మంత్రులు మాజీ మంత్రులను కలిశాడన్నారు. అంటే మళ్ళా అప్పట్లో వార్తలు వచ్చాయి, ఏంటి ఈయన మళ్ళా వైసీపీలోకి వస్తున్నాడా, అక్కడెవరో చనిపోతే పరామర్శకి వెళ్ళాడని తర్వాత బయటపడింది.
అవును.
ఇప్పుడు వీళ్ళ యొక్క అడుగులెటు, ఏది విజయసాయిరెడ్డి ఎటువైపు వెళ్తాడు, ఆయన రాజకీయ జీవితం ఎలా ఉండబోతోంది, లేకపోతే మిథున్ రెడ్డి భవిష్యత్ ఏంటి, అటు జైలా ఇటు
బేలా.
బీజేపీయా చూడాలి.
Thank you sir.